హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో బయట నుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే పనీర్ పకోడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ ప్రిపరేషన్ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. దానివల్ల ఎక్కువగా రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ పనీర్ని తీసుకున్నాను. ఒక 200 గ్రామ్స్ వరకు ఉంటుందన్నమాట ఈ పనీర్. అయితే నేను ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను, హోమ్ మేడ్ పనీర్ అనమాట. దీన్ని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని, కొద్దిగా జీలకర్రని కూడా వేసుకున్నాను, పచ్చి జీలకర్రని. తర్వాత కొత్తిమీర, కరివేపాకును కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక గుప్పెడు జీడిపప్పులను కూడా యాడ్ చేస్తున్నాను. ఇవేంటంటే మనము తింటున్నప్పుడు పంటి కింద క్రంచీగా తగులుతుంటే చాలా బాగుంటాయి. ఈ జీడిపప్పులు వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకున్నాను. తర్వాత క్రిస్పీగా రావడం కోసమని ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండిని కూడా వేసేసి, ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా కారాన్ని అండ్ టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా వేసేసుకొని కొద్దిగా పసుపు, తర్వాత పచ్చిమిరపకాయలు కూడా ఇలా సన్నగా చీల్చుకొని వేసేసుకున్నాను అనమాట. సో that ఇవి వేగి మంచిగా తింటున్నప్పుడు మంచి టేస్ట్ ఉంటాయి. ఇవన్నీ పొడి పొడిగా ఉన్నప్పుడు ఉప్పు, కారం, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్, పొడులన్నీ కూడా బాగా కలిసే విధంగా ఒకసారి ఫస్టే కలిపేసి పెట్టుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా మాత్రమే వాటర్ని యాడ్ చేసుకుంటూ మనకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ మరీ జారుడుగా కాకుండా అలా అని థిక్గా కాకుండా కలుపుకుంటే బాగా కోట్ అవుతాయన్నమాట ఈ పనీర్ ముక్కలకి. నెక్స్ట్ ఇప్పుడు ఈ కలుపుకున్న మిశ్రమంలో నేను పనీర్ ముక్కలు వేసేసి ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. అయితే చాలా స్లోగా కలపాలి, పనీర్ ముక్కలు విరగకూడదు మనం కలుపుతున్నప్పుడు. మనము పనీర్ పకోడీ చేసుకోవాలనుకున్నప్పుడు ఒకవేళ పనీర్ ఫ్రిడ్జ్లో ఉందనుకోండి, ఒక గంట ముందే బయట పెట్టుకొని బాగా సాఫ్ట్ అవ్వనివ్వాలి. సో that ఈ పనీర్ అంతా కూడా ఈ మసాలాస్ని బాగా పీల్చుకుంటుంది. ఇప్పుడు అన్నీ కలిసే విధంగా కలిపాం కదా, ఇప్పుడు దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. వెంటనే పకోడీలు వేసేస్తే అంత టేస్ట్ ఉండవు, పనీర్ చాలా చప్పగా ఉంటుంది, ఏ టేస్ట్ ఉండదు. కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వడం వల్ల దీనికి మసాలాలు బాగా పడతాయన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకొని అది బాగా వేడెక్కనిచ్చాను. తర్వాత పనీర్ని ఒక్కొక్క పనీర్ని స్పూన్తో దీంట్లో వేసేసుకుంటున్నాను ఆయిల్లో. ఇవి ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ చాలా వేడిగా ఉండాలి, ఫ్లేమ్ మాత్రం మనం లో ఫ్లేమ్లో ఉంచాలి. ఎందుకంటే ఆయిల్లో వేయంగానే మనం హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి, ఈ పనీర్ ముక్కలంతా మాడిపోతాయి, ఉడకకుండానే సరిగా వేగకుండానే మాడిపోవడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ వేసేసినాక తర్వాత హై ఫ్లేమ్, ఇలా మీడియం హై ఫ్లేమ్ అడ్జస్ట్ చేస్తూ వీటిని బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఒక రౌండ్ వేగిపోయాయి, నేను తీసి పక్కన పెట్టుకున్నాను. ఇదే విధంగా ఒక 2-3 రౌండ్స్ వరకు వేసినాను అనమాట. తర్వాత దీంట్లోనే కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసి వేయించుకుంటున్నాను. తర్వాత నేను దీంట్లోనే కాస్త నా దగ్గర కార్న్ ఉన్నాయన్నమాట, స్వీట్ కార్న్. ఇవి కూడా మధ్య మధ్యలో వాటిలో నంచుకొని తింటూ ఉంటే చాలా బాగుంటాయి. వీటిని కూడా వేయించేసుకొని తీసి పక్కన పెట్టుకుంటున్నాను.
ఇవి ఈవినింగ్ స్నాక్ టైంలో తినడానికి చాలా బాగుంటాయి. లేదంటే మన ఇంటికి సడన్గా ఎవరైనా వచ్చినప్పుడు బజ్జీలు అలా వేస్తుంటాం కదా, వాటి బదులు ఇలా పనీర్ పకోడీ కూడా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు.
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం please like, share and subscribe to my channel.